లక్ష్మీ వంటలకి స్వాగతం. ఇప్పుడు చిలకడదుంప ములక్కాడ పులుసు పెట్టుకుంటున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు వేస్తాను చూడండి. ముందుగా ఆయిల్ వేస్తున్నాను. ఒక 5 స్పూన్లు ఆయిల్. ఆయిల్ వేడెక్కింది. లైట్గా మెంతులు చూసారు కదా, అన్నీ వేసుకోవాలి. ఇలా చేదు వస్తాయి, కానీ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఉల్లిపాయలు 4 తీసుకున్నాను, 5 పచ్చిమిరపకాయలు. ఈ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఒక స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకోవాలి. అంతేనండి. కొద్దిగా పులుసు పిండుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకుని ఈ చిలకడదుంప ములక్కాడ పులుసు చాలా బాగుంటుంది. ఫిష్ కర్రీలా ఉంటుందండి టేస్ట్ అయితే. ఇలా అవ్వాలి. అయింది కదా. ఇప్పుడు ములక్కాడ ముక్కలు, చిలకడదుంప 2. నేనైతే ములక్కాడలు అయితే 3 ములక్కాడలు వేసుకున్నానండి. 2 చిలకడ దుంపలు వేసుకున్నాను. పసుపు అర టీ స్పూన్, సాల్ట్, కారం కూడా వేసేసుకుందాం.
చింతపండు కొద్దిగా వేస్తాను, ఎంత పడితే అంత పులుపు. మీకు చూపించడం కొద్దిగా ఎక్కువే చూపిస్తున్నాను. నేను ఉన్నది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇది మనం చేసిందైనా సరే ఒకసారి కడుక్కుని అప్పుడు నానబెట్టుకోవాలి. మూత తీసుకుని చూద్దాము. కొద్దిగా కరివేపాకు, ధనియా పౌడర్ ఒక స్పూను, జీలకర్ర పొడి ఒక స్పూను. నాకు ఎలా తెలిసిపోద్దండి, అందుకు అలా వేస్తాను నేను. మీరైతే స్పూన్తోనే కొలుచుకోండి. నేను ఏది కూడా ఏది కొలవను, అలా చేసేస్తాను. ఇప్పుడు వీడియో కోసం నేను అన్నీ కూడా చూపిస్తున్నాను. ఎప్పుడు కూడా ఏది పాడవలేదండి, చాలా బాగా వస్తాయి నాకు అన్నీ కూడా. ఏది పాడవడం పాడేయడం ఏమి ఉండదు. ఎప్పుడు ఇలానే చేస్తాను. బిర్యానీ కూడా నేను కొలవనండి, నాకు ఎన్ని కావాలితే అన్నీ వాటర్ పోస్తాను. చూసారు కదా, కొద్దిగా మగ్గిన తర్వాత చింతపండు రసం పోసుకుందాం. ఇప్పుడు చింతపండు రసం పోసుకుందాం. మీకు చూపించాను కదా, నేను అంతా కూడా తీసుకోలేదు, కొద్దిగానే తీసుకున్నాను. నిమ్మకాయ అంత చింతపండు మాత్రమే తీసుకున్నాను ఇందులో. అది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసి వేరే దాంట్లో వేస్తూ ఉంటాను. అలాగా చింతపండు సరిపోతుంది ఇలాగా, ఎక్కువ పులుపు అయితే బాగోదు. ఇందులో వాటర్ పోసుకోవాలి. 2 కప్పులు వాటర్ పోస్తాను. 2 కప్పులు వాటర్ పోస్తున్నాను. ములక్కాడ చిలకడదుంప ఉడకాలి కదా. ఒకసారి చూద్దాము. కొద్దిగా కొత్తిమీర, ఎంతో గుమగుమలాడే ములక్కాడ చిలకడదుంప పులుసు అయిపోయిందండి. ఈ కర్రీ ఫిష్ కర్రీలా ఉంటుంది అన్నాను కదా, సేమ్ అలానే ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ పెట్టండి. బాయ్. ఎంతో గుమగుమలాడే కర్రీ రెడీ. గ్యాస్ ఆఫ్ చేద్దాము.